జీవితాన్ని, పరిపూర్ణ జీవితాన్ని గడిపి మనకి ఈ రోజున చాణక్య ప్రశంస పత్రానికి వస్తున్నటువంటి విజయవాడ వాస్తవ్యులు దావులూరి వీరభద్రరావు గారిని దయచేసి మీ యొక్క హర్షధ్వానాలతో మధ్య స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం. సో ప్రతి ప్రతి ఒక్క మనిషి యొక్క పురుషుడి యొక్క విజయం వెనుక వారి యొక్క ధర్మపత్ని యొక్క పాత్ర చాలా కీలకం. వారి యొక్క ధర్మపత్ని గారిని ఫోన్లో పక్కన పెట్టేసి స్టేజ్ మీదకి ఎక్కితే ఫోటోలు మేము తీసిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి వారిని ఇందాక మీరు ఇటు నుంచి అమ్మా ఎట్లుంది, ఇందాక మీరు చక్కగా శివభక్తి గీతాలను ఆలకించి మమ్మల్ని ధ్యానామృతంలో నెమ్మ ఓ- ఓలలాడించారు. దయచేసి అదేవిధంగా మీ యొక్క శ్రీవారి యొక్క అవార్డు గ్రహీతకి మీరు కూడా పక్కన ఉండవలసిందిగా కోరుచున్నాం. మీరే జరగండి, అడే కూర్చోండి. సరే సరే సరే. దంపతి సమేతంగా వేదికను అలంకరించినటువంటి దావులూరి వీరభద్రరావు గారి దంపతులకు మరొకసారి ఒక్కసారి హర్షధ్వానాలు కరాతల మధ్యన. మేడం బాబు, మా సన్నాయి మేడం బాబు, గట్టిగా గట్టిగా.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో स्वस्ति नो बृहस्पतिर्दधातु।
ఓం శాంతి శాంతి శాంతి.
చాలా సంతోషం. వీరభద్రరావు గారు దంపతులు ఈరోజు ఈ ప్రశంసా పత్రాన్ని అందుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆతిథ్యాన్ని కూడా స్వీకరించవలసిందిగా పరిపూర్ణంగా ఆహ్వానిస్తూ తదుపరి కార్యాచరణకి ముందుకు వెళ్లే ముందుగా వారు రెండు మాటల్లో మన యొక్క అనుభూతిని తెలియజేస్తారట.
అందరికీ నమస్కారం అండి. నాకు మాట రావట్లేదు, ఎంచేతనంటే అపరిమితమైనటువంటి ఆనందం కలిగినప్పుడు భగవంతుడి సన్నిధిలో, ఒక పరమ పురుషుల యొక్క సన్నిధిలో, మీ అందరి సన్నిధిలో ఇలా జరగటం అనేటటువంటి నాకు చాలా ఆనందం కలిగి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. దీనికి కారణం నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లి, నా తల్లిదండ్రులు. వారికి మా నాన్నగారు ఉచితంగా భోజనం పెట్టి అందరికీ సంగీతం చెప్పారు. మాది పెదవటపల్లి గ్రామం. మా అమ్మగారు వచ్చినటువంటి వారందరికీ కూడా వండి పెట్టారు అన్నపూర్ణ వారి సంతతిని. ఆయన నాకు ఇచ్చినటువంటి విద్య సంగీతం. ఈరోజు వరకు నేను రాత్రి కూడా ప్రోగ్రాం వాయించి వచ్చాను, కీబోర్డు వాయించి సినీ గాయకులందరికీ వాయించాను. విజయవాడలో రామకృష్ణ సమితి దానిలో వివేకానంద సెంటనరీ స్కూల్ ప్రైమరీ స్కూల్లో ముప్పై ఆరు సంవత్సరాలు హెడ్ మాస్టర్గా పనిచేశాను. కనుక పిల్లల్ని పిల్లలతో పాటు మమేకం అవ్వటం నా యొక్క ఇదిగా ఉండి నేను నా డ్యూటీని సక్రమంగా నెరవేర్చుకొని ఇప్పుడు స్థిమితంగా ఉంటున్నాను. నాకు ఏ లోటు పరమాత్ముడు ఇవ్వలేదు. అది నా భాగ్యం, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి వరం ఈ సంగీతం. అంచేత ముందుగా నా తల్లిదండ్రులకి నేను నమస్కారాలు తెలియజేస్తూ ఈ సన్మానం వారికి చెంది వారు పరలోకంలో కూడా మా తండ్రి గారు తల్లిగారు నన్ను ఆశీర్వదిస్తారు అని కోరుకుంటూ, నాకు ఇంతటి మహాభాగ్యాన్ని కలిగించినటువంటి స్వామీజీ వారు, వారి పరిచయం కూడా నాకు ఎక్కువ లేదు. మరి నన్ను వారు చెప్పినట్టు ఆ శివుడు ఎన్నుకున్నాడేమో, మరి నా దగ్గరకు వచ్చి ఒకే ఒక్కరోజు వచ్చారు, ఐదు నిమిషాలు మాట్లాడారు. మీకు నేను ఏదో అవార్డు ఇద్దాం అనుకుంటున్నానండి మీరు అన్న ఒక్క మాట, ఆ ఒక్కటే మాట, ఎన్నో చూశానులే అనుకున్న మనసులో, ఎందుకంటే తప్పు ఎన్నో చూసాము, సన్మానాలు చాలా జరిగినాయి. అరవై ఐదు సంవత్సరాలు అయింది నేను విజయవాడ వచ్చి.
నాకు ఎనభై మూడు సంవత్సరాలు ఈరోజు వరకు నాకు శక్తిని ఇచ్చాడంటే ఆ పరమశివుడే. నా భార్యని భాగవతారాణిగా తయారు చేశా. ఈవిడ సాయిబాబా భక్తురాలు. నిత్యం ఉదయం సాయంత్రం దీపాలు పెట్టుకుని ఆవిడ కార్యక్రమం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి ముప్పై సంవత్సరాల హరికథలు దేదీప్యమానంగా చెప్పింది. ఒకరోజు మీరు అవకాశం మాకు కల్పించేస్తే ఒక గంట సేపు భక్తి కార్యక్రమం మేము చేస్తాం. ఏ స్వామి
మీ కరతాళధ్వనులతో ఈ అవకాశాన్ని ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి రోజున మన ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. సంధ్యాకాలంలో విశేషార్చన అవిసి పువ్వులతో పూజ చేస్తాం కనుక ఆ రోజు చేసే భాగ్యాన్ని స్వామి అనుగ్రహంగా మీకు అవకాశం చేసుకొని చేసి పెట్టవలసిందిగా, స్వామి అనుగ్రహంగా స్వీకరించవలసిందిగా కూడా మీ యొక్క చాలా చక్కటి చిన్న కోరికని మా భక్తులందరూ కూడా పాల్గొని మీకు ఆ యొక్క ఉత్సాహాన్ని కల్పించాలని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాం. శివోహం.
నానా.
పంచుకో.
బాధ.